ఇప్పుడు mohan babu విచారణకు హాజరు కావాల్సింది. అయినప్పటికీ కూడా బహిరంగంగా వెళ్ళి బాధిత రిపోర్ట్ కలవడం జరిగింది. దీని మీద ఏ విధంగా యాక్షన్ ఉండబోతుంది? అరెస్ట్ విషయంలో ఎక్కడ లేట్ అవుతుంది సార్?
లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సింది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన 24th వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.
అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పేసి పోలీసుల విచారణకు మాత్రం హాజరు కాలేదు. విధంగా వెళ్ళడం.
No, it has honorable court has given him time till 24th. We have to respect the court order. We'll again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది ఒకవేళ అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోటీస్ ఇచ్చాము. ఆయన బాండ్ ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. We'll do it during course of time. Certainly we'll follow the process.